హాయ్ అండి, ఈరోజైతే మా పెద్దమ్మ పనసకాయల కూర వండుతుంది.
ఇలా తొక్కలు తీసేస్తుందండి మా యాసరి. నేనైతే కోతున్నాను ఇలాగ ముక్కల కింద. ఈ తొక్కలు అనేది ఇలా తీసేసుకోవాలి, ఇప్పుడు మనకు బాగుంటుంది. తమ్ముడు పండు మామ చూడు చూడరా. టిఫిన్ చేసావా? ఇందా. తమ్ముడు నిన్ను అడుగుతున్నారు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఇటు ఇటు మాయ హాయ్ చెప్తాడు, అట్టు చూపించు. హాయ్ హాయ్ సిగ్గుపడుతున్నావు హాయ్ చెప్పమంటే.
ఇంకా
ఇంకా ఎలా లేదా? కూర్చో తమ్ముడు, కుర్చీ తెచ్చుకెళ్ళి, కుర్చీ తెచ్చుకెళ్ళి అనుకో. మళ్ళీ ఉండేటట్టు చాలా పనసకలో ఎక్కువ ఉన్న బాగుందా?
చాలు.
మనం తినే. హాయ్ అండి.
హాయ్ అండి.
ఈరోజు నేనైతే పనసకల కూర అయితే వండుతున్నానండి. వండేద్దామమ్మా.
పెద్దమ్మ చెప్పలే ఏంటో.
అది ఎండ.
యాసిని, మనం ఏమేమి వేసుకున్నాం?
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు.
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. ఇప్పుడు ఈ మగ్గాలంటే తొందరగా ఏం వేయాలో తెలుసా?
సాల్ట్.
సాల్ట్ వేయాలి. తర్వాత ఏం వేయాలి?
పసుపు.
పసుపు.
పసుపు వేయాలి. కరెంట్ అవ్వదమ్మా, చిన్న కరెంట్ అబ్బా చూపించమ్మా చెల్లికి.
యస్మిని, ఇంకా అక్కడ ఉంది చూడు.
ఏమమ్మా?
చెప్పయ్యా ఫస్ట్.
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే బాగా అయితే మగ్గినాయి ఎర్రగా వేస్తున్నాయి, వేగిపోయి ఇప్పుడు వేసేద్దామే. మనం ఉడకబెట్టుకున్న పనస గింజలు అయితే వేసేద్దాము.
అమ్మో,
మంచినీళ్ళు కూరలు అవుతున్నా. కారం అయితే వేసుకుంటున్నాను. మనకు ఆల్రెడీ ఉడికినాయి కదండి పనస గింజలు, తొందరగా మగ్గిపోతాయి.
పోసి పోసి నేను ఆపమన్నప్పుడు ఆపా. ఆప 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 చాలు. యాస్విని, కూర ఉడుకోమని చూద్దామా?
వచ్చుడు.
తక్కువ బుడగల్లాగా వస్తున్నాయా? పనస గింజలు బరువు కదా, కింద కొరుక్కోను. కూరలు కొంచెం చూడండి అమ్మా. బాగుందా?
బాగుంది.
బాగుందా? ఇంకో 5 నిమిషాలు మగ్గనిస్తే మనకి పులుసు కూడా ఎగిరిపోద్ది, అప్పుడు బాగుంటుంది కూర. ఏమ్మా?
ఇచ్చిన.
మనకు పనస గింజల కూర అయితే అయిపోయిందండి. ఇప్పుడు మేమైతే అన్నం అయితే తిని టేస్ట్ అయితే చెప్తారు మా ఆదిత్య, మా యాస్మిని. చెప్తారమ్మా? నడవండి, అన్నం వేసేస్తాను, నడవండి. ఇదిగో పొట్టోడు కదా, పొట్ట తగ్గుతున్నా తినండి. తిని మన యూట్యూబ్ ఫ్రెండ్స్కి ఎలా ఉందో చెప్పండి. అమ్మాయి.
కూర బాగుంది కదమ్మా.
బాగుందమ్మా కూర.
మా పెద్దమ్మ అయితే చాలా బాగా చేసింది కూర.
ఏం కూర అది? పనసెక్కల కూర. చెప్పు.
పనసెక్కల కూర.
తినండి.
ఇదిగోండి పచ్చేపలే తెచ్చారండి మా మామయ్య గారు. ఇదిగోండి గొల్లగూడ నుండి మా తమ్ముడు అయితే వచ్చాడు. హాయ్ చెప్పరా. అదే రాయను రా.
అయినా చెప్పాను.
పెళ్లి సంబంధం ఉంటే చూడండి మా తమ్ముడికి. నిమ్మకాయ అయితే పిండుతానండి. పిండి నేను అయితే కడుగుతాను.
అలా
మన
మామూలుగా కలిపేసాక అప్పుడు నేను గోడలే కదా.
తీసుకొని రాకుండా ఉంటాయి.
ఇదే
కడగలరు.
కూర అయ్యేదాకా.
2-3 సార్లు అయితే కడుక్కుంటానండి. మనకు నీసు వాసన అనేది రాదు. కడిగేటప్పుడు నిమ్మకాయ పిండాను. ఇప్పుడైతే ఇంకో కాయ అయితే పిండుతున్నాను. ఎందుకంటే ముక్కలు అనేవి కూరలో ఎడకుండా ఉంటాయండి. ఒక కాయ అయితే పిండుతున్నాను. ఇప్పుడు కోసినా
పోయింది.
సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. కారం కూడా వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఎలా?
హాయ్ అండి, అందరూ బాగున్నారండి?
పచ్చి చేపలు ఆగుచుకున్నామండి. మా మామయ్య అయితే తెచ్చాడండి. ఇదిగోండి, చూపించాను కదండి ఇందాక తోమేటప్పుడు. అందులో మామిడికాయ వేసి అయితే వండుతానండి, చాలా బాగుంటుందండి.
ఉల్లిపాయ పేస్ట్.
ఉల్లిపాయ పేస్టా? చెప్పమ్మా.
ఉల్లిపాయ పేస్ట్.
ఇది ఉల్లిపాయ పేస్ట్. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కలిపి మిక్సీ పట్టుకున్న పేస్ట్. ఇదైతే వేసేస్తున్నాను. ఇప్పుడు బాగుంది మళ్ళీ ఇది పేస్ట్. ఇదిగోండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు మిక్సీ పట్టుకుని నేనైతే వేపుకున్నాను కదండి నూనెలో. చూడండి ఎంత బాగా వేగిందో. ఇదిగోండి, చక్కగా ఎర్రగా అయితే వేగింది. ఉప్పు కారం పట్టించుకున్న ముక్కలు అయితే నేనైతే వేసుకుంటున్నాను ఇప్పుడు. పెట్టేసా? పెట్టే. వేసమని ఇదిగో పులి పోసేసానా.
ఫోటో పంపుతుంది అందరూ.
వీడియోలోకి వెళ్ళి మటుకు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నానండి నేను. నేను వేస్తాను. ఇదిగోండి, మామిడికాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. మన కూరలో చాలా బాగుంటాయి ఈ మామిడికాయ ముక్కలు. అమ్మోయ్. ఒక 5 నిమిషాలు మనం మగ్గించుకుంటే చివరిగా నేను మసాలా పొడి వేసి దించేస్తానండి నేను.
ఐస్ క్రీమ్ బండి చూస్తారండి, ఎంత మోడల్గా ఉందో, బాగుంది. ఇదిగోండి, మనకి ఇక్కడైతే స్టీరింగ్ ఇచ్చారు. ఎదరైతే మనకి టైరు గట్రా ఏముండదండి ఎదర, వెనకాల ఏ ఉంటాయి టైర్లు. ఇదిగోండి బ్రేకు, క్లచ్, హ్యాండ్ బ్రేక్. ఇదిగోండి స్టీరింగ్. బండి అయితే చూడడానికి అయితే ఛార్జింగ్ బండి మోడల్గా ఉంటుంది, బాగుంటుందండి మనకి.
ఏమే?
ఇదిగోండి బండి ఓనరు. హాయ్ చెప్పన్నా.
హాయ్.
ఎలాగ ఎలాగా ఎలాగా హాయ్. చూసారా, హాయ్ చెప్పాడండి బండి ఓనరు. ఐస్ క్రీమ్ బండి.
నీ దగ్గర డబ్బులు కొను కొను, 10 రూపాయలు ఉన్నాయి. నీకు ఇచ్చారు కదరా.
ఇదిగోండి ఐస్ క్రీమ్ బండి. ఐస్ క్రీమ్ బండి చూసారా అండి ఎలాగుందో.